హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి పల్లవిని సూట్ కేసు ఇచ్చి ఇంటికి పంపించేశారు కదా. ఏంటంటే 50 లక్షల డబ్బులు తీసింది పల్లవియే అని చెప్పేసి అవని కమల్ ఇద్దరు కూడా మొత్తానికి ఫోన్లో వీడియో తీసేసి నిజమంతా బట్టబయలు పెట్టేసి మొత్తానికి పల్లవిని పుట్టింటి దారి పట్టించేశారన్నమాట. ఇంకా అప్పుడే కమలు ఇంకా పల్లవి అడుగు బొడుగు ఏమన్నా ఉంటే జ్ఞాపకాలన్నీ బయటికి తీసి అగ్గిపుల్ల వెలిగించి కాల్ చేయబోతూ ఉంటే అవని అప్పుడే వచ్చి, ఏంటి కన్నయ్య నువ్వు చేస్తున్న పని, ఎందుకు ఇలా చేస్తున్నావు అనగానే, వదిన నన్ను క్షమించండి వదిన, అలాంటి రాక్షసుని భారీగా పెళ్లి చేసుకున్నందుకు అసలు ఎంత ఘోరం చేసింది అన్నయ్య, నువ్వు విడిపోవటానికి కారణమయ్యింది, మీరు ఎన్ని బాధలు పడ్డారో ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలుసు వదిన, నా భార్య వల్లే కదా మీ ఇద్దరు కూడా చాలా రోజులు విడిపోయి ఉన్నారు అని ఆ పాపం చాలా చాలా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే అవని చెప్తూ ఉంటుంది కదా, పల్లవి అలాంటిదని నాకు ముందే తెలుసు, కాకపోతే చెప్పాను అనుకో మళ్ళీ మీ ఇద్దరికి ఎక్కడ గొడవలు వస్తాయోనని చెప్పేసి నీకు చెప్పలేదు కమల్, నువ్వు నా బిడ్డ లాంటి వాడివి కదా, నిన్ను ఎప్పుడైనా సరే నేను మరిదిలాగా అనుకున్నానా, నువ్వు నా కొడుకుతో సమానం కాబట్టి ఇంకా నేను అలాంటివన్నీ ఎందుకు మారుతుందిలే అని చెప్పేసి అనుకున్నానే తప్ప ఇంకెంత ద్రోహం చేస్తుందని అనుకోలేదు. మొత్తానికి అలాగైతే తను ఇలాంటిది అనేసి నిజం తెలుసుకున్నావు కదా, ఇంకా తనను మార్చడానికి ట్రై చేద్దాం అని చెప్పేసి కమల్తోటి అవని అంటూ ఉంటే అప్పుడు కమలు అవని కాళ్ళ మీద పడి, నువ్వు ఎలాంటి అసలు ఓపిక గలదాని వదిన, నువ్వు నిజంగా దేవతవి, క్షమించు వదిన, నా భార్య తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను, నన్ను క్షమించు అని చెప్పేసి ఓ గుక్క గుక్క బట్టి ఏడుస్తూ ఉంటాడనమాట అవని కాళ్ళ మీద పడిపోయి. అప్పుడు ఇంకా అవని కమల్ని లేపి, బాధపడమాకు కన్నయ్య, లైఫ్లో చాలా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, మనం చక్కగా మంచిగా పల్లవిని మార్చుకోవటానికి ట్రై చేద్దాం అని చెప్పేసి ఇంకా కన్నయ్యని ఏడుస్తూ ఉంటే కమల్ని ఓదారుస్తూ ఉంటుందన్నమాట అవని. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే పల్లవి వెళ్ళిపోయినందుకు ఆ ఇంట్లో సంబరాలు చేసుకుంటూ ఉంటుందన్నమాట శ్రేయ. ఇంకా శ్రేయ చాలా సంతోషంగా పాట పెట్టి డ్యాన్స్ వేస్తూ ఉంటే అప్పుడే వాళ్ళ ఆయన వస్తాడు శ్రీధర్. ఏంటి శ్రేయ, మన ఇద్దరం లవ్ చేసుకుంటూ ఉన్నప్పుడు నువ్వు ఇంత హ్యాపీగా ఇలా డ్యాన్సులు వేయటం చూశాను, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత చూస్తున్నాను, నీ సంతోషానికి కారణం ఏంటి అని చెప్పేసి శ్రీధర్ శ్రేయని అడుగుతూ ఉంటే, ఏదైతే ఏమైంది, నాకు మటుకు చాలా చాలా సంతోషంగా ఉంది, నా ఆనందానికి అసలు హద్దులు లేవు అని చెప్పేసి ఓగా డ్యాన్సులు వేస్తూ శ్రీధర్ని గట్టిగా హగ్ చేసుకుంటుందన్నమాట. ఇంకా శ్రీధర్ కూడా శ్రేయని గట్టిగా హగ్ చేసుకొని, ఎన్ని రోజుల తర్వాత నువ్వెందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని చెప్పేసి భార్యాభర్తల మధ్య కాసేపు ప్రేమ సన్నివేశాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా శ్రేయకిను ఇంకా పల్లవి అంటే అసలు పడట్లేదు కదా, శ్రేయ పల్లవి చేసి అవని పల్లవి కలిసి అవని మీద చాలా కుట్రలు చేశారు. కానీ అవని పాపం చాలా ఓర్పుగా వాళ్ళని మార్చాలని చూసినా ఇంకా వాళ్ళు మారకపోగా అవనిని అవని వాళ్ళ ఆయనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటట్టుగా చేశారు. మొత్తానికి ఇంకా శ్రేయ ఇప్పుడు అనుకుంటూ ఉంటుంది, ఎలాగైతే ఏమి ఇంకా తిను పల్లవి వెళ్ళిపోయింది, ఆ పల్లవి వెళ్ళిపోయింది కదా, తర్వాత అవనిని కూడా ఎలాగైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటట్టుగా చెయ్యాలి, అప్పుడు ఇంకా నాకు రోజు పండగే అని చెప్పేసి శ్రేయ మనసులో అనుకొని ఇంకా భర్తకి కావాల్సినటువంటి ప్రేమానురాగాలన్నీ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా శ్రీధర్కి తెలియదు కదా ఈ శ్రేయ ఎందుకు సంతోషపడుతుంది, అవనిని కూడా ఇంట్లో నుంచి పంపించేయాలి అని ప్లాన్ చేస్తుంది అన్న విషయమేమో శ్రీధర్కి తెలియదు అయిపోయి మొత్తానికి భార్యని అలా ఆనందంగా చూసుకొని శ్రీధర్ మురిసిపోతూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా చేస్తూ ఉంటే ఈ పల్లవి ఇంకా కొత్తగా ఏదో ఒక ప్లాన్ చేయాలి కదా, ప్రశాంతంగా ఉంటే తనకేమో నచ్చదైపోయే. ఇంకా పల్లవి వాళ్ళ నాన్న ఇద్దరు కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే పల్లవిని వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడనమాట. ఏంటమ్మా పల్లవి అలా ఆలోచిస్తున్నావు ఏంటి అనేసి అనగానే, నాన్న ఆ ఇంట్లో వాళ్ళు నన్ను మెడపట్టుకొని గెంటేశారు కదా, వాళ్ళు ప్రశాంతంగా ఉంటే నేను ఎలా చూస్తూ ఉంటాను, వాళ్ళు బాధపడుతూ ఉండాలి, ఏడుస్తూ ఉండాలి, అప్పుడే కదా నాకు సంతోషంగా ఉంటుంది, కాబట్టి వాళ్ళని ఏం చెయ్యాలా ఏంటా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి మొత్తానికి ఒక ఐడియా వస్తుందన్నమాట. ఒక అతనికి ఫోన్ చేస్తుంది, ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు చెయ్యాలి అని చెప్పేసి ఇంకా పల్లవి చేయబోయే దుర్మార్గపు పనులన్నీ కూడా ఆయనకి చెప్తుందన్నమాట. అతను కూడా ఓకే మేడం మీరు చెప్పినట్టుగానే నేను వింటాను అని చెప్పేసి చెప్తూ ఉంటే పల్లవి వాళ్ళ నాన్న అబ్బాబాబా నా కూతురు ఎంత బాగా చేస్తుంది అనేసి సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే పల్లవి అంటూ ఉంటుంది, నాన్న ఇప్పుడు విన్నావు కదా నేను వేసిన ప్లాను, ఈ ప్లాన్కి ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా భూమి కదిలిపోతుంది నాన్న, వాళ్ళ కింద ఉన్న భూమి చూడు ఒక్కసారిగా, ఇంకా ఎవరైతే నన్ను మెడబట్టుకొని గెంటేశారో అందరూ వచ్చి నా కాళ్ళ మీద పడే టైం వస్తుంది చూడండి అని చెప్పేసి ఇంకా ఓ పల్లవి సంతోషపడిపోయి వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇంకా అక్కడ అవని చక్కగా హ్యాపీగా వంటగదిలో కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ ఏదో పని మీదని డాబా మెట్లు దిగుతూ ఎదురుగా అందంగా కనపడుతున్నటువంటి అవనిని చూస్తూ ఉంటాడనమాట. ఓహో అవని పని మీద అన్నట్టుంది, అవనితోటి చక్కగా ప్రశాంతంగా ఫ్రీగా మాట్లాడి ఎన్ని రోజులయ్యిందో, అవనితో అలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా ఇష్టం, అలాగే అవనికి కూడా చాలా ఇష్టం కదా, కాబట్టి వెళ్ళి నేను అవనితో మాట్లాడదాం అని చెప్పేసి అవని దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళగానే అవని అక్షయ్ని చూసేసి ఇంకా ఏంటండి కిచెన్లోకి వచ్చారు, టీ కానీ కాఫీ కానీ ఏమైనా కావాలా, అడిగితే నేనే తెచ్చిచ్చేదాన్ని కదా, ఎందుకు మీరు కిచెన్లోకి వచ్చారు అనేసి అనగానే ఇంకా కట్ చేస్తున్నటువంటి అవని చేతులను పట్టుకుంటాడనమాట అక్షయ్. పట్టుకుని ఆ చేతిలో ఉన్నటువంటి చాకు తీసుకొని అప్పుడు అవని అంటూ ఉంటుంది, ఓహో మీరు కిచెన్లో మీ పనుల కోసం ఏమీ రాలేదా, నా కోసం వచ్చారా, నాతో మాట్లాడటం కోసం వచ్చారా, మీరు ఇలాగా నాతో సరదాగా ప్రేమగా మాట్లాడి ఎన్ని రోజులు అయ్యిందండి, మీకు గుర్తుందా ఎన్ని రోజుల తర్వాత మీరు ఇలా మాట్లాడుతున్నారో నాతోటి అనేసి అంటూ మళ్ళీ అతని చేతిలో ఉన్నటువంటి చాకు తీసుకొని చక్కగా కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అక్షయ్ అప్పుడు ఆ చాకును పక్కన పడేసి కూరగాయలు తరుగుతున్నటువంటి అవని చేతుల్ని అలాగ రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని, ఈ చేతులు కూరగాయలు కోసేటప్పుడు జాగ్రత్తగా కొయ్యి, ఈ చేతులకి ఏమైనా దెబ్బ తగులుతుందేమోనని నాకు టెన్షన్గా ఉంది అని చెప్పేసి ఆ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కాసేపు ప్రేమ చూపించుకుంటూ ఉంటారనమాట. మొత్తానికి వాళ్ళిద్దరు అలా ప్రేమలో మునిగిపోతూ ఉంటే ఈలోపే కమల్ వచ్చేస్తాడు. వచ్చి అన్నయ్య వదిన, అన్నయ్య వదిన అనేసి గట్టి గట్టిగా రంకెలు వేస్తూ అందరూ కిందకు రావాలి, త్వర త్వరగా రావాలి అనేసి మైక్ లేకపోయినా సరే డాబా అంతా వినపడేటట్టుగా గట్టి గట్టిగా చెప్తూ ఉంటాడనమాట. ఏంటే ఈ కమల్ గాడి కోపం వచ్చినా తట్టుకోలేము, ప్రేమ వచ్చినా తట్టుకోలేము, ఇప్పుడు ఏమైందని ఇలా పిలుస్తున్నాడు అని చెప్పేసి ఇంట్లో ఎవరి పనుల మీద వాళ్ళు ఉన్నట్టు వాళ్ళు అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. ఏంట్రా కమల్ ఈ కేక్ ఏంటి అనేసి అనగానే అన్నయ్య వదిన చేత కేక్ కట్ చేపిద్దామని చెప్పి తీసుకొచ్చానమ్మా. అన్నయ్య వదిన ఇప్పుడే వాళ్ళ కొత్త జీవితాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు కదా, ఇన్ని రోజుల తర్వాత వాళ్ళ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు పోయి వాళ్ళు ప్రేమగా ఉండటం స్టార్ట్ చేశారు కాబట్టి ఈ సంతోషంలో కేక్ కట్ చేపియాలనిపించింది, కేక్ తీసుకొని వచ్చాను. అన్నయ్య వదిన రండి, త్వరగా త్వరగా రండి అనేసి అనేలోపు కిచెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు కదా అవని అక్షయ్, వాళ్ళిద్దరు కూడా కేక్ దగ్గరికి హాల్ దగ్గరికి వచ్చేస్తారనమాట. ఏంటి కన్నయ్య ఈ కేక్ ఏంటి, ఈ హడావిడి ఏంటి అని చెప్పేసి పల్లవి అడుగుతూ ఉంటే అప్పుడు కమల్ చెప్తూ ఉంటాడనమాట. ఏమీ లేదు వదిన, నువ్వు ఇప్పుడు కొంచెం సంతోషంగా ఉంటున్నావు కదా, నువ్వు ఇలాగే చక్కగా హ్యాపీగా ఉండాలి, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు తొలగిపోయాయి, మా ఇంట్లో ఉన్నటువంటి పీడంతా పోయింది కాబట్టి ఇప్పటి నుంచి మనం అందరం సంతోషంగా ఉండాలి అని చెప్పేసి కేక్ తీసుకొని వచ్చాను. అన్నయ్య వదిన ప్లీజ్ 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 మీరు కేక్ కట్ చేయండి అన్నయ్య అని చెప్పేసి కన్నయ్య వాళ్ళ అన్నయ్యని వదిని బతిలాడుతూ ఉంటాడనమాట. ఇంకా వీలోపే ఇంకా ఉంది కదా పాపం అవని వాళ్ళ ఆడబడుచు, తనకు కూడా చాలా చాలా ఇష్టం కదా ప్రణతికి. ఇంకా ప్రణతి కూడా చెప్తూ ఉంటుంది, వదిన ప్లీజ్ వదిన కట్ చేయండి వదిన కేకు, మాకు కూడా మీరు సంతోషంగా ఇలా కేక్ కట్ చేస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు రాజేంద్ర గారు, రాజేంద్ర గారి భార్య, ఇంకా అవని వాళ్ళ అమ్మమ్మ గారు అందరూ అడుగుతూ ఉంటే సరే కేక్ కట్ చేద్దాము వీళ్ళందరూ అడుగుతున్నారు కదా అని చెప్పేసి అలాగే కేక్ కట్ చేయాలని చాకు పెట్టారో లేదు మొత్తానికి పల్లవి వదిలినటువంటి బాణం వచ్చేసాడనమాట. వచ్చేసి అవని గారు అనేసి పిలవగానే, అయ్యో మీరా, నేను పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా, మీరేంటి ఎంత దూరం మా ఇంటికి వచ్చారు అనేసి అనగానే, అవసరం అలాంటిది, మీరు 50 లక్షలు లోన్ తీసుకున్నారు కదా, ఆ డబ్బులు కడతామన్న టైం దాటిపోయింది కాబట్టి మీరు డబ్బులు కట్టాలి అనగానే అవని ఒక్కసారి షాక్ అవుతుందన్నమాట. ఏంటి నేను మీకు డబ్బులు లోన్కి తీసుకున్నానా, ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను లోన్ తీసుకోవటం ఏంటి అనేసి అనగానే, ఇదిగోండి మీ ఇంటి ఇంటి కాగితాలు మా దగ్గర పెట్టి 50 లక్షలు లోన్ తీసుకున్నారు కదా, వాటికి సంబంధించి మీరు ఎటువంటి అమౌంట్ కట్టలేదు కదా, ఆ డబ్బుల కోసం వచ్చాను, డబ్బులు ఇస్తారా లేదంటే ఇల్లు తాళం వేసేసేయమంటారా మీ అందరిని బయటికి నెట్టేసి అని అనగానే, మీరేం మాట్లాడుతున్నారు, మీకు మైండే ఉంది మాట్లాడుతున్నారా, నేను మీ దగ్గర అంత డబ్బు ఎప్పుడు తీసుకున్నాను అనేసి అవని పాపము బెత్తరబోయి అడుగుతూ ఉంటే ఇంకా పల్లవి వదిలినటువంటి అతను బాణం వదిలింది కదా ఒక అతని రూపంలో అతను అంటూ ఉంటాడు, ఈ ఇంటి కాగితాలు పెట్టి మీరు అగ్రిమెంట్ సంతకాలు పెట్టలేదా, మీరు పెట్టినటువంటి సంతకాలు ఇదిగోండి అని చెప్పేసి అవని పెట్టినటువంటి కాగితాలు అతను చూపిస్తాడనమాట. చూసి ఏంటి డబ్బులు ఇచ్చింది కాకుండానే మేము అబద్ధం ఆడామంటున్నారా, మీరు మా దగ్గర 50 లక్షలు అప్పు తీసుకున్నారు కదా కాబట్టి ఆ డబ్బులు కట్టండి అనేసి అంటూ ఉంటే అప్పుడే కమల్ అంటూ ఉంటాడు, కోట్ల విలువ చేసే ఈ ఇల్లు 50 లక్షలకి తీసుకొని మమ్మల్ని బయటికి గెంటేస్తారా, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీరు అని చెప్పేసి ఇంకా అందరూ శ్రీధరు మొత్తం కూడా గొడవ పెట్టుకుంటూ ఉంటారు ఆ వచ్చిన అతనితోటి. ఇంకా అందరూ కూడా అవని వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు. అప్పుడప్పుడే అక్షయ్ అవని కలుస్తున్నారు కదా అనుకునేలోపు మళ్ళీ ఈ జలగండం వచ్చేసిందనమాట. మొత్తానికి ఈరోజు ఈ విధంగా జరిగిందండి. రేపు ఏం జరుగుతుంది ఏంటి, దీని అంతటికీ కారణం ఏంటో తెలుసుకోబోతున్నారా? అంతా తెలియాలి అంటే రేపు రాబోయే సీరియల్ వరకు ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. మొత్తానికి బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి.